वहाँ ऐसा बोलो। संदीप भाई, నీది, నీదే, నీదే.
హలో, జై తెలంగాణ.
జై జై తెలంగాణ.
ఆరు గ్యారంటీలు ఆవిరి చేసిండ్రు, అడ్డగోలు హామీలు గంగల కలిపిండ్రు. ఆరు గ్యారంటీలు ఆవిరి చేసిండ్రు, అడ్డగోలు హామీలు గంగల కలిపిండ్రు. ఆరు గ్యారంటీలు ఆవిరి చేసిండ్రు, అడ్డగోలు హామీలు గంగల కలిపిండ్రు. గాలి గాలి మాటలతో గత్తర లేపిండ్రు, రోత ఉట్టె మాటలతో రోజులు గడిపిండ్రు. గాలి గాలి మాటలతో గత్తర లేపిండ్రు, రోత ఉట్టె మాటలతో రోజులు గడిపిండ్రు. మొకా చూస్తిరి, తోకా చేస్తిరి, మొకా చూస్తిరి, కన్ను మూసి తెరిచే వరకు మొత్తం దోస్తిరి, కన్ను మూసి తెరిచే వరకు మాయా చేస్తిరి, మత్పారిస్తిరి,
తోకా చేస్తిరి. మొత్తం దోస్తిరి. మాయా చేస్తిరి, మత్పారిస్తిరి.
అందమైన తెలంగాణ నాగం చేస్తిరి. తొండి చేసినరు కొడుకో, తొండి చేసినరు కొడుకో, మొండి చెయ్యి చూపినరు కొడుకా. తొండి చేసినరు కొడుకో, మొండి చెయ్యి చూపినరు కొడుకా. ఇందిరమ్మ రాజ్యమని కొడుకో, నిన్ను నిండా ముంచినరు కొడుకా. ఇందిరమ్మ రాజ్యమని నిన్ను నిండా ముంచినరు కొడుకా. దండి మోసగాళ్ళు కొడుకో, దండుపాలెం బ్యాచురా కొడుకా. దండి మోసగాళ్ళు కొడుకో,
దండి
మోసగాళ్ళు కొడుకో, దండుపాలెం బ్యాచురా కొడుకా, కొడుకా.
మోసగాళ్ళు కొడుకో,
గల్లీ కాంగ్రెసు మాట నమ్మరని ఢిల్లీ పెద్దలను తీసుకొస్తిరి.
ఢిల్లీ పెద్దలను తీసుకొచ్చిరి, ఢిల్లీ పెద్దలను తీసుకొచ్చిరి.
రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ బాధ్యత మాదని భరోసిచ్చిరి.
బాధ్యత మాదని భరోసిచ్చిరి.
బాధ్యత మాదని భరోసిచ్చిరి. తల్లి తోడని, పిల్లి తోడని బాండు పేపర్లు భలే రాస్తిరి.
బాండు పేపర్ల భలే రాస్తిరి.
తల్లి తోడని, పిల్లి తోడని బాండు పేపర్లు భలే రాస్తిరి.
గరీబోళ్ళని, బీదోళ్ళని రెండు పేపర్ల భలే రాస్తిరి.
100 రోజుల్లో అమలు చేస్తామని, 100 రోజుల్లో అమలు చేస్తామని బొంగులాడి తిరి, బొందా పెట్టి తిరి, తొండి చేసినరు, తొండి చేసినరు కొడుకా, మొండి చెయ్యి చూపినరు కొడుకా. తొండి చూసినరు కొడుకా, మొండి చెయ్యి చూపినరు కొడుకా. ఇందిరమ్మ రాజ్యమని కొడుకో, నిన్ను నిండా ముంచినరు కొడుకా. ఇందిరమ్మ రాజ్యమని నిన్ను నిండా ముంచినరు కొడుకా.
కొడుకో,
దండి మోసగాళ్ళు కొడుకో, దండుపాలెం బ్యాచ్ రా కొడుకా. దండి
మోసగాళ్ళు కొడుకో, దండుపాలెం బ్యాచ్ రా కొడుకా.
దండి మోసగాళ్ళు కొడుకో, దండుపాలెం బ్యాచ్ రా కొడుకా, కొడుకా.
దండి మోసగాళ్ళు కొడుకో, దండుపాలెం బ్యాచ్ రా కొడుకా.
మహాలక్ష్మి పథకమంటిరి, మహిళల ఓట్లను కొల్లగొడితిరి.
మహిళల ఓట్లను కొల్లగొడితిరి.
మహిళల ఓట్లను కొల్లగొడితిరి. మహాలక్ష్మి పథకమంటిరి, మహిళల ఓట్లను కొల్లగొడితిరి.
మహిళల ఓట్లను కొల్లగొడితిరి.
ప్రతి నెల 20, ప్రతి నెల 2500లని కలబొల్లి మాటలు భలే చెప్తిరి.
కొల్లగొడితిరి. కలబొల్లి మాటలు భలే చెప్తిరి.
కలబొల్లి మాటలు గెలిచినాక దాని ఊసే లేదు, ఇద్దామన్నా రోకే లేదు.
భలే చెప్తిరి. గెలిచినంక దాని ఊసే లేదు, ఇద్దామన్నా ఊసే లేదు.
నమ్మినోళ్ళను నిండా ముంచితిరి. నమ్మినోళ్ళను నిండా ముంచితిరి. నమ్మినోళ్ళను నిండా ముంచితిరి. అడిగినోళ్ళను అనగదొక్కితిరి. తొండి చేసినరు, తొండి చేసినరు కొడుకో, మొండి చెయ్యి చూపినరు కొడుకా.
తొండి చేసినారు కొడుకో,
మొండి చెయ్యి చూపినరు కొడుకా. ఇందిరమ్మ రాజ్యమని కొడుకో, నిన్ను నిండా ముంచినరు కొడుకా. ఇందిరమ్మ రాజ్యమని నిన్ను నిండా ముంచినరు కొడుకా.
కొడుకో,
దండి మోసగాళ్ళు కొడుకో, దండుపాలెం బ్యాచ్ రా కొడుకా.
దండి మోసగాళ్ళు కొడుకో, దండుపాలెం బ్యాచ్ రా కొడుకా.
మస్తు రేషం వస్తుంది. మేము దండుపాలెం బ్యాచా? మేము దండుపాలెం బ్యాచా? ఇట్లా అంటాడా కేటీఆర్ అంటుడు. ఆ సిమెంట్ ఫ్యాక్టరీ ఆయన కణతకు తుపాకీ పెట్టి ఇస్తవారా గిన్ని కోట్ల లంచం లేకుంటే సంపుతామంటే వాని దండుపాలెం బ్యాచ్ అనుకుంటే దండలేసి ముద్దిచ్చి పెట్టుకుంటారా? ముద్దు పెట్టుకుంటారా? అది దండుపాలెం బ్యాచ్ అవునా కాదా? పక్కా దండుపాలెం బ్యాచ్. ఇలా గా దందాలే నడుస్తున్నాయి, వేరే దానికి ఉత్త దందా. ఫ్యూచర్ సిటీ అట, ఫ్యూచర్ సిటీ అని కొత్త సిటీ కడతాడట. మరి మా రేవంత్ నగర్ ఫ్యూచర్ ఏందిరా? ఆడ ఫ్యూచర్ సరే, ఈడ రేవంత్ నగర్ ఫ్యూచర్ ఏంది? అవో అన్న చెప్తున్నాడు, చెత్త కాంగిరేసు కొడుకో, మోరిలల్ల చెత్త తీస్తలేదు కొడుకో. ఈ దోకే బాజీ కాంగిరేసోళ్ళు కొడుకో, దోమల ఈ గుట్టుతుండ్రు కొడుకా. మిమ్మల్ని గుడుతున్న దోమలు వేరే దోమలు కాదు, జర పెద్దగున్న దోమ రేవంత్ రెడ్డి, జర షాణిగున్న దోమ పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇవన్నీ కాంగ్రెస్ దోమలు, మామూలు దోమలు కాదు, మోరీలు. పాపం మన గోపన్ ఉండంగా ఆపాలా? సరే.
देख लेंगे।
హిమాలయ బేకర్స్ వైపు కొద్దిగా జరగాల్సిందిగా కోరుతున్నాం. చాలా మంది మహిళలందరూ వస్తున్నారు. దయచేసి అన్న కొద్దిగా ఒక్కసారి మీ మెడలల్లో ఉన్నటువంటి కండువాలన్నీ.